Singareni Collieries Workers Union AITUC AITUC నక్షత్రం గుర్తుకే, నక్షత్రం గుర్తుకే. యూనియన్ జిందాబాద్, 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 జిందాబాద్. నక్షత్రం గుర్తుకే, నక్షత్రం.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇట్లా గేట్లు వేయటం కుదరదు, నిర్బంధాలు ఉండకూడదు. ఏమన్నా అంటూ వాడు చేస్తే అది తప్పది, అన్లాఫుల్ యాక్టివిటీస్ పాల్పడితే. మీరు కరుణాకర్ గారు మీరు కోఆర్డినేట్ చేయండి.
వాళ్ళు ఎవరు ఉన్నారా సార్? వాళ్ళు మాట్లాడాలి యాక్చువల్.
లోపల లోపల స్విచ్ ఆన్ చేయాలి.
బాగా పరిచయం ఉన్నాడు.
ఎంతసేపు నిలబెడతారు? చేయలేండి, ఎంతసేపు నిలబెడతారు?
అదే మరి కానీ ఏదైనా ఒక మాట చెప్పాలి, పోతే సహకరించినట్టు పోతే అన్నట్టు కలిపే మాట కాకపోతే.
చేస్తున్నారు మీరు.
మీరు ఏ
ముందు గేట్ తీపియండి.
పక్షాలు
ముందు గేట్ తీపియండి మీరు. గేట్ తీపియండి మీరు.
శాంతియుతంగా ఉన్నాం.
ముందు గేట్ తీపియండి.
తర్వాత ఏదైనా జరిగితే బాధ్యత మాది కాదు, గుర్తుపెట్టుకోండి.
మీరు గేట్ తీపియండి ఫస్ట్.
సార్ ఇంతసేపు అసలు ఎమ్మెల్యే వస్తే నిలబెట్టి మీరు గేట్ కోసం మీరు అడగడానికి ఇంతసేపు చేస్తారా మీరు?
ఏ నరసింహరావు, నరసింహరావు ఎక్కడ ఉన్నావు? నరసింహరావు మీలో మీలో ఎక్కడ పిలుస్తాను మీలో?
మీరు ఫోన్ చేస్తాను ఇటు వచ్చిండ్రు, ఫోన్ చేస్తాను లేపట్ల లోపల ఎమ్మెల్యే ఎంతసేపు నిలబడాలి అక్కడ? ప్రోటోకాల్ లేదా?
ఇంకా అది పోతా ఉంటుందా?
Kothagudem
జనాలే.
మేనేజ్మెంట్ మండి వైఖరి తలుపులు తెరవాలి, తలుపులు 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 తలుపులు. యాజమాన్యం మండి వైఖరి, యాజమాన్యం మండి వైఖరి, యాజమాన్యం మండి వైఖరి, సెక్యూరిటీ అధికారుల మండి వైఖరి, సెక్యూరిటీ అధికారుల మండి వైఖరి, సెక్యూరిటీ అధికారుల.
మేమంతా లొల్లి పెడితే వాళ్ళు బయటకు వచ్చి, లేకపోతే రాబో వాళ్ళు వాళ్ళకి వాడికి సపోర్ట్ చేస్తారు వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు.
మిమ్మల్ని ఆపారా? తగ్గు లేదు ఇప్పుడు, మా తగు మీ మీద. మేము మంచిగానే మాట్లాడుకున్నాం, మా ఇద్దరు తగ్గు లేదు. ఆ తగు కాదండి. ఇప్పుడు మరి మేము జనం దగ్గరికి ఎట్లా కలవాలి చెప్పండి? జనం దగ్గరికి.
సార్, మీరు మీరు చేసుకోండి, మాది మేము చేసుకుంటాం సార్.
అదే కదా
ఇది కాదయ్యా, నేను అంతే. నేను అనేది మిమ్మల్ని కాదు, లోపలికి వెళ్ళనీయకపోతే గేట్లు ఎత్తి అట్లా.
ప్రోటోకాల్ తెలుసా? ఆగు, ఆగు వెంకట్, వెంకట్ ఆగు.
ఎమ్మెల్యే చేశాను.
అరే ఇక్కడ పెట్టుకొని
ఇక్కడ ఉన్నాను వెనక.
ఏం మాట్లాడతారు?
గేట్ తీయమని చెప్పి రాజగోపాల్ గారు చెప్పింది గేట్.
మరి పోనీ.
అరే వెంకట్,
నువ్వు అరే ఎమ్మెల్యే వచ్చిందని మంత్రి గురించి మాట్లాడతాను.
ఫోన్ చేసి చెప్పింది.
అరే మనకి ఎప్పుడది? అరే తెలిసిందన్నా కదా.
బాగా ఎక్కింది, బాగా
మినిమం మర్యాద లేదా?
బాగా ఎక్కింది, బాగా ఒక్కొక్కళ్ళకి మామూలుగా కాదు.
గవర్నమెంట్ వాళ్ళకన్నా ఎక్కువ అయిందా? గవర్నమెంట్ వాళ్ళకన్నా ఎక్కువ అయిపోయింది సింగరేణి.
గురుమూర్తి గారు తెలిసిందన్నారు కదా.
అదే అదే
కనీస మర్యాద లేకుండా చేస్తాను.
మిస్టర్ జాకీర్ హుస్సేన్, గొడవ ఉందా?
తెలివి తక్కువ ఉందా?
గొడవ జరిగిందా?
బుద్ధి ఉందా నీకేమైనా?
మాకేమన్నా గొడవ జరిగిందా?
నీకు బుద్ధి ఉందా అంటున్నా. ఎవడు ఆపిండు నిన్ను?
కొద్దిగా జరగన్న, కొద్దిగా అన్న, కొద్దిగా జరగన్న.
నువ్వు నాకనే చెప్పొచ్చు కదా స్వామి,
There is no court. తర్వాత ఇప్పుడు కూడా
అందరికి అవకాశం ఇస్తాము.
బలరాం గారు, అస్సాయి గారు, ఇప్పుడు కూడా ఇప్పుడు
నాకు తెలియదు. ఏ బుద్ధి లేదు నీకు, నాకు చెప్పాలి కదా. పిచ్చి నా కొడుకులు మీరు. ఎవడు ఆపమన్నా నిన్ను?
మేము ఎప్పుడో వచ్చా అంతే అట్లా.
మేము అన్నది అదేనండి, వాళ్ళు అదే అన్నారు, అదే అన్నారు.
తెలివి తక్కువ నువ్వు.
మీరు వెళ్ళి రాండి అరగంట, మీరు వెళ్ళి రాండి తర్వాత మేము వెళ్తామన్నారు.
ఈరోజు హెడ్ ఆఫీస్ ముందర మరి మన గౌరవ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీటింగ్ పెడతారని చెప్పేసి తెలిసింది. సరే, మేము కూడా మీటింగ్ పెడదామని ఉద్దేశంతో వచ్చేసరికి వాళ్ళు ఉన్నారని తెలిసింది. ఇక్కడ పోలీస్ బందోబస్తు, వాళ్ళ కార్యకర్తలు అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే సింగరేణి యాజమాన్యం విభజించి పాలిస్తుంది. వాళ్ళకు ఒక రూలు, మాకు రూల్ పెట్టింది. మేము ఇంతకుముందు మీటింగ్ పెట్టడానికి వస్తే గేట్ బయటనే పెట్టుకోమని చెప్పేసి నిషేధం విధించింది. అలాగే బయటనే పెట్టుకొని మాట్లాడడం జరిగింది. ఈ రోజు మంత్రి గారు వస్తున్నారని చెప్పేసి లోపల స్పీకర్ బాక్సులు, జెండాలు వీటిని అన్నింటిని కూడా అనుమతించడం మరి చట్టరీత్యా అది నేరము. మరి సింగరేణి యాజమాన్యానికి ఇది తగదు. ఇదే విధంగా కొనసాగితే మాత్రము మేము మళ్ళీ ఇతర ఉన్న మిత్రపక్షాలైనటువంటి సిఐటి, ఏఐటీసీ అందరం కలిసి కూడా మేము కూడా లోపల పెట్టుకుని ఏర్పాటు చేస్తాము. ఇది సరైన పద్ధతి కాదు. మేము వాళ్ళు చెప్పినట్టుగా ఒబే చేస్తున్నాము. అదే రీతిలో కొనసాగితే వాతావరణం ఆరోగ్యకరంగా ఉంటుంది. లేకపోతే మాత్రం మేము కూడా మరి దీన్ని చిన్నాభిన్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి శాంతి భద్రతలు కూడా మరి విఘాతం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మేనేజ్మెంట్ అదేవిధంగా పోలీసు వారు కూడా ఆలోచించి దీన్ని సామరస్యంగా పరిష్కరించి వాళ్ళు కూడా బయట పెట్టుకుంటేనే బాగుంటుంది. లేకపోతే మేము కూడా లోనికి వెళ్ళి మరి మా వెహికల్తోని లోనికి వెళ్ళి మేము కూడా ప్రచారం చేసుకుంటాం, మేము కూడా మీటింగ్లు పెట్టామని చెప్పేసి మేము యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాము. ఇది సరైన ప్రజాస్వామికంలో ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్య పద్ధతిగానే కొనసాగాలని చెప్పేసి అది మెయింటైన్ చేయాలని చెప్పేసి మేము యాజమాన్యానికి తెలియజేస్తూ, అదేవిధంగా పోలీస్ సోదరులకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ విధంగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని పరిష్కరించాలని చెప్పేసి మేము వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.